అందరికీ నమస్కారం అండి. నా పేరు స్వర్ణ, SaruThoughts ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం భోగి మంటల్లో భోగి పిడకలు ఎందుకు వేస్తారో తెలుసుకుందాం. మనం జరుపుకునే ముఖ్యమైన పండుగలలో సంక్రాంతి పండుగ ప్రాధాన్యత ఉంది. ఈ పండుగను 3 రోజుల పాటు ఉత్సాహంగా జరుపుకుంటాము. మొదటి రోజు భోగి, రెండవ రోజు మకర సంక్రాంతి, మూడవ రోజు కనుమగా జరుపుకుంటాము. రంగురంగుల ముంగిళ్ల పండగ, ముగ్గుల పోటీ పండగ ఈ సంక్రాంతి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడంతో ప్రారంభమయ్యే వెలుగుల ప్రతాపానికి మొదలు ఇదే అవుతుంది. భోగి, సంక్రాంతి, కనుమగా ముచ్చటగా 3 రోజులు అలరించే ఈ పండుగ కళ ప్రతి ఏడాది అంతకంతకు తగ్గుతుందనే చెప్పాలి. ఉద్యోగాలు, చదువుల నిమిత్తం దూరం వెళ్ళిపోయిన కొందరు మాత్రమే స్వగ్రామాలకు తిరిగి వెళ్ళి పండుగ సంబరాలు భాగస్వాములు అవుతున్నారు. అయితే నేటి కాలంలో కారణాలు ఎన్ని ఉన్నా మనుషుల మధ్య సఖ్యత తక్కువగా ఉందని చెప్పవచ్చు. ఒకప్పటి ఆప్యాయత, బాధ్యత ఇప్పుడు ఏ కుటుంబంలో మొండుగా ఉండడం లేదు. దానికి కారణాలు తెలుసుకొని వాటన్నిటినీ సంక్రాంతి భోగి మంటల్లో వేసి కుటుంబాలలో ఉన్న మనస్పర్ధలు దూరంగా చెరిపేసుకోవాలి. కొన్ని ప్రాంతాల్లో నాలుగవ రోజును కూడా ముక్కనుమగా జరుపుకుంటూ ఉంటారు. భోగి అంటే పండుగ ప్రారంభ దినం అని అర్థం. ఆ రోజు తెల్లవారుజామున అందరూ నిద్రలేచి తలస్నానం చేసి ఇంటి ముందు భోగి మంటలు వేస్తారు. భోగి అనే పదం బగ అనే మాట నుంచి వచ్చిందని చెప్తారు. బగ అంటే మంటలు లేదా వేడిని కలిగించడం అని అర్థం. దక్షిణాయనంలో సూర్యుడు భూమికి దూరమవుతూ ఉండటంతో చలి తీవ్రత రోజు రోజుకి పెరుగుతుంది. ఉత్తరాయణం ప్రారంభానికి ముందు చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఈ చలిని తట్టుకునేందుకు ప్రజలు వేడి కోసం బగబగా మండే మంటలు వేసేవారు. ఈ సాంప్రదాయం వల్ల భోగి అనే పేరు వచ్చింది. ఈ భోగి మంటలు వెచ్చదనం కోసం మాత్రమే కాకుండా ఆరోగ్య ప్రయోజనాల కోసమని కూడా చెబుతారు. ధనుర్మాసంలో నెల రోజుల పాటు ఇంటి ముందు ఆవు పేడతో గొబ్బెమ్మలను తయారు చేస్తారు. వాటిని భోగి పిడకలు అంటారు. వీటిని దండలుగా గుచ్చి భోగి రోజున మంటల్లో వేస్తారు. దేశీ ఆవు పేడతో చేసిన ఈ పిడకలను మంటల్లో వేయడం వలన గాలి శుద్ధి అవుతుంది మరియు గాలిలో ఉన్న సూక్ష్మక్రిములు కూడా నశిస్తాయి. భోగి మంటల కోసం ఎక్కువగా మామిడి, రావి వంటి ఔషధ గుణాలున్న చెట్ల కొమ్మలను ఉపయోగిస్తారు. ఇవి వాతావరణానికి ఎంతో శ్రేయస్కరంగా ఉంటాయి. మంటలను వేసే ముందు కట్టెలు త్వరగా అంటుకోవడానికి ఆవు నెయ్యిని జోడిస్తారు. ఈ ఔషధ మూలికలు ఆవు నెయ్యి, ఆవు పిడకలని కలిపి కాల్చడం వలన విడుదలయ్యే గాలి అతి శక్తివంతమైంది. ఈ శుభ్రమైన గాలి మన శరీరంలో 72,000 నాడులలోకి ప్రవేశించి శరీరాన్ని శుభ్రపరుస్తుంది. భోగి మంటల సమయంలో వెలువడే ఆ గాలి అందరి ఆరోగ్యానికి ఇస్తుంది. భోగి మంటలను అగ్నిదేవునికి ఆరాధనగా పరిగణిస్తాము. వాస్తవంగా హిందువులం జరుపుకునే ప్రతి పండుగకు కొన్ని నియమాలుంటాయి. అయితే భోగి మంటల్లో రబ్బర్ టైర్లు, విరిగిపోయిన ప్లాస్టిక్ కుర్చీలను వేసి వాటిని మండించేందుకు పెట్రోలు, కిరసనాయిలు వంటి వాటిని ఉపయోగిస్తారు. అలాంటి గాలి పీల్చడం వలన ఊపిరితిత్తులకి అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంటుంది.
భోగి పండుగకు సంబంధించిన ఒక ముఖ్య ఆచారం భోగి మంటల్లో భోగి పిడకలు వేయటం. భోగి పిడకలు అనేవి కొత్త వంటలతో చేసిన పిడకలు లేదా పిండి వంటకాలు. వీటిని మంటల్లో వేయడం పాత చెడు ఆచారాలను, అలవాట్లను వదిలి కొత్త జీవితానికి శ్రీకారం చుడదామని సూచిస్తుంది. ఈ ఆచారం ప్రజలలో శుభం, ఆరోగ్యం, సంపద కలగాలని, దుష్టశక్తులు దూరం అవ్వాలని ఆకాంక్షతో చేస్తారు. భోగి మంటలు పాత వాటిని త్యజించి నూతన ఆరంభానికి సంకేతంగా భావించబడతాయి. ఈ సంప్రదాయాన్ని శుభ్రత మరియు ఆరోగ్యకరంగా పాటించడమే అవసరం. మన సనాతన ధర్మాన్ని మనం పాటిస్తూ నలుగురికి పంచుదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.